విలువలు కలిగిన పోరాటం మన విధిరాతను మార్చేయాలి. తరగని తెగువల పోరాటం మన తలరాతను తుడిచేయాలి. విలువలు కలిగిన పోరాటం మన విధిరాతను మార్చేయాలి. తరగని తెగువల పోరాటం మన తలరాతను తుడిచేయాలి. DDNS అర్చకులంతా ఒక్క తాటిపై నిలవాలి. మన DDNS అర్చకులంతా ఒక్క తాటిపై నిలవాలి. కనీస వేతనం, ఉద్యోగ భద్రత రెండిటినీ సాధించాలి. విలువలు కలిగిన పోరాటం మన విధిరాతను మార్చేయాలి. తరగని తెగువల పోరాటం మన తలరాతను తుడిచేయాలి. విలువలు కలిగిన పోరాటం మన విధిరాతను మార్చేయాలి. తరగని తెగువల పోరాటం మన తలరాతను తుడిచేయాలి. క్రమముగా మనము కోవెలలో నిత్యారాధన చేస్తున్నాము. విశ్వశాంతికై సతతము మనము సంకల్పిస్తూ ఉన్నాము. ఆలయాలకు అంకితమై తగు సేవలెన్నో చేస్తున్నాము. మన ఆలయాలకు అంకితమై తగు సేవలెన్నో చేస్తున్నాము. వర్తమానముల పెరిగిన ఖర్చులు మోయలేకపోతున్నాము. విలువలు కలిగిన పోరాటం మన విధిరాతను మార్చేయాలి. తరగని తెగువల పోరాటం మన తలరాతను తుడిచేయాలి. సెలవులు లేని కొలువు చేస్తూ మనమిడుములలో పడి ఉన్నాము. తడవకు మనము సమస్యలతోనూ సతమతమైపోతున్నాము. తనకు మాలిన ధర్మము లేదు ధ్యేయముకై అడుగేద్దాము. తనకు మాలిన ధర్మము లేదు ధ్యేయముకై అడుగేద్దాము. లక్ష్యాలను ఛేదించు వరకు ఇక సమరమునే సాగిద్దాము. విలువలు కలిగిన పోరాటం మన విధిరాతను మార్చేయాలి. తరగని తెగువల పోరాటం మన తలరాతను తుడిచేయాలి. పదవుల కోసం పాకులాడక పనికి ప్రాధాన్యమిద్దాము. సాటి అర్చకుల బాధ చూసి ఆర్థిక భారం విరమిద్దాము. ఆర్భాటాలాడంబరాలకు తిలోదకాలని ఇద్దాము. ఆర్భాటాలాడంబరాలకు తిలోదకాలని ఇద్దాము. సత్ప్రవర్తనతో అందరికీ మనం ఆదర్శముగా ఉందాము. విలువలు కలిగిన పోరాటం మన విధిరాతను మార్చేయాలి. తరగని తెగువల పోరాటం మన తలరాతను తుడిచేయాలి.
గంగు ఉపేంద్ర శర్మ అన్న మన కండదండగా నిలిచారు. అర్చక క్షేమం కోరి నిరంతర పోరాటం చేస్తున్నారు. గంగు ఉపేంద్ర శర్మ అన్న మన కండదండగా నిలిచారు. అర్చక క్షేమం కోరి నిరంతర పోరాటం చేస్తున్నారు. ఆశయాలు సాధించే వరకు నేను విశ్రమింపబోనన్నారు. ఆశయాలు సాధించే వరకు నే విశ్రమింపబోనన్నారు. అర్చకులందరి అభివృద్ధికి తన జీవితమంకితమిచ్చారు. మన అర్చకులందరి అభివృద్ధికి తన జీవితమంకితమిచ్చారు. విలువలు కలిగిన పోరాటం మన విధిరాతను మార్చేయాలి. తరగని తెగువల పోరాటం మన తలరాతను తుడిచేయాలి. DDNS అర్చకులంతా ఒక్క తాటిపై నిలవాలి. మన DDNS అర్చకులంతా ఒక్క తాటిపై నిలవాలి. కనీస వేతనం, ఉద్యోగ భద్రత రెండిటినీ సాధించాలి. కనీస వేతనం, ఉద్యోగ భద్రత రెండిటినీ సాధించాలి. కనీస వేతనం, ఉద్యోగ భద్రత రెండిటినీ సాధించాలి. జై అర్చక, జై జై అర్చక, జై అర్చక సమాఖ్య.